మన పిల్లలు అశ్విని నక్షత్రంలో పుట్టారు, మహర్జాతకులు అనుకోవచ్చండి. ఎప్పుడో తెలుసా? మీ పిల్లల అశ్విని నక్షత్రము రవి నక్షత్రము అయినప్పుడు లేదా అశ్విని నక్షత్రంలో రవి ఉన్నప్పుడు వీళ్ళ ఎదుగుదల బ్రహ్మాండం మీకు. అంటే అశ్విని దేవతలు అంటేనే వైద్యానికి సంబంధించినటువంటి వారు అని అర్థం. అంటే అశ్విని నక్షత్రంలో పుట్టిన వాళ్ళందరూ డాక్టర్స్ అవుతారని నేను చెప్పలేదు మీతో. కానీ ఎప్పుడైతే మీకు అశ్విని నక్షత్రంలో రవి ఉండటం సంభవిస్తుందో అప్పుడు మీ పిల్లల చదువు 100కి 100% ఐదర్ మెడికల్ ఆర్ ఇంజనీరింగ్, లేదా థర్డ్ ఆప్షన్ గ్రూప్ సర్వీసెస్ అండి, గ్రూప్ 1 సర్వీసెస్. కాబట్టి ఇటువంటప్పుడు మరి మీ పిల్లల పేర్లు అశ్విని నక్షత్రానికి సంబంధించిందే పెట్టుకోవచ్చా అంటే ఎస్, మీరు సీతో పెట్టుకోండి. ఇక్కడ నక్షత్రాన్ని డౌన్ చేయలేదు, మిగిలిన లెక్కల్ని డౌన్ చేయలేదు. కాబట్టి సొసైటీలో ఎవరైనా బ్రహ్మాండమైన డాక్టర్ని చూసినప్పుడు, మంచి పై స్థాయిలో ఉన్న ఒక అధికారిని చూసినప్పుడు వాళ్ళు అశ్విని నక్షత్ర జాతకులు అయి ఉండి ఉంటారు. ప్లస్ ఆ నక్షత్రం అశ్విని నక్షత్రంలో రవి ఖచ్చితంగా కూర్చుని ఉండి ఉంటాడు. ఇది ఒక గొప్ప ఇదండి. ఇలా కనుక పిల్లలు దాంట్లో ఉన్నప్పుడు మన పిల్లల గురించి భయపడాల్సిన అవసరం లేదనుకుంటాను.